నమస్కారం Rajeshch సార్, నా పేరు అనుష, నేను కరీంనగర్ నుండి మాట్లాడుతున్నాను సార్. మీ జూమ్స్ అనేది నేను ఒక 1 మంత్ నుంచి వెళ్ళి ఫాలో అవుతున్నాను సార్. ప్రతి జూమ్లో ప్రతీది నేర్చుకుంటూ నోట్ చేసుకుంటూ ముందుకెళ్తున్నాను సార్. మీరు మాకు ఫ్రీ సర్వీస్ అనేది అందిస్తున్నారు, ఫ్రీగా నేర్పిస్తున్నారు. అలా అని చెప్పి మీరు చెప్పే ఫ్రీగా నేర్పిస్తున్నా అని చెప్పి మీరు నార్మల్గా ఏదో చెప్దాంలే అని చెప్పి చెప్పట్లేదు సార్. మీరు చెప్పే ప్రతి మాటలో కసి ఉంది, ప్రతి మాటలో కూడా వీళ్ళు నేర్చుకోవాలి, 100% తెలుసుకొని ముందుకెళ్ళాలి, ఒక నెట్వర్క్ అంటే ఏంటి అని చెప్పి మాకు తెలియజేస్తున్నారు. ఒక నెట్వర్క్లో ప్రతీది సాధ్యమే. నెట్వర్క్ అంటే ఏదో అట్లా సామాన్యంగా నడిచేది కాదు. నెట్వర్క్ అంటే మనం నడుస్తూ మనతో పాటు ఒక 10 మంది నడిపిస్తూ ముందుకు తీసుకెళ్ళడం. కాబట్టి నేను మీకు నేర్పించడానికి రెడీగా ఉన్నాను, మీరు నాతో నేర్చుకొని ముందుకెళ్ళడానికి మీరు రెడీగా ఉన్నారా అని అంటూ మాకు ప్రతీది నేర్పిస్తున్నారు. దానికి చాలా thank you sir, thank you so much. మీ నుంచి వెళ్ళి ఏం నేర్చుకున్నామంటే సార్, ఇప్పటివరకు అయితే నేను ప్రతీదీ నేర్చుకున్నాను సార్. ఇది అది అని పాయింట్ అని చెప్పడానికి ఏం లేదు. టైం, అంతేకాకుండా మ్యాజిక్ పవర్ ఆఫ్ ఎంఎఫ్ఎస్, ఇట్లా ప్రతీది ప్రతిరోజు ఒక నిన్ననా మొన్ననా అంతకుముందా అని చెప్పడానికి అయితే లేదు సార్. ఎందుకంటే ప్రతి జూమ్లో ప్రతీదీ నేర్చుకున్నాను, నేర్చుకుంటున్నాను, ఇంకా నేర్చుకుంటాను మీ నుంచి వెళ్ళి. మీ దగ్గర ఏదైతే నాలెడ్జ్ ఉందో అది మా అందరికీ కూడా మీరు అందిస్తున్నారు. అది ఎప్పుడు వృధా కావద్దు అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది కూడా నెట్వర్క్ అంటే ఏంటి తెలియకనే ఆగిపోతారు, తెలుసుకోకుండానే ఆగిపోతున్నారు, కొంతమంది తెలియజేయలేక ఆగిపోతున్నారు. కానీ ఇక్కడ మాకు మీరు ఫ్రీగా అన్నీ నేర్పిస్తున్నారు. మీరు నేర్పించేది నేను మాత్రం 100% నేర్చుకుంటాను సార్, నేర్చుకుంటూనే ముందుకెళ్తాను. మీరిచ్చే ఈ సర్వీస్ అనేది ఇక ముందు కూడా ఇంకా మాలాంటి వాళ్ళందరికీ కూడా ఇంకా చాలా వరకు కూడా మీ సర్వీస్ అనేది అందజేయాలి. ఎంతోమంది మీ వల్ల ముందుకెళ్ళాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను sir. Thank you, thank you so much sir.
ఆగండి ఆగండి, ఇప్పుడే క్లోజ్ చేయొద్దు. ఫ్రీ ట్రైనింగ్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ఉన్న టెలిగ్రామ్లో జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్లో ఉన్న టెలిగ్రామ్లో జాయిన్ అవ్వండి.